Hi hello guys, welcome back to Lakshmi tho lucky channel. ఈరోజు వెరైటీ ఏంటంటే సేమియాతో పులిహోర. ఈ సేమియాతో పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామా? చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా కూడా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎలా పలుకు పలుకులుగా ఉంటుందో, అస్సలు ఎక్కడ మెత్తగా లేకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చేలా మీకు చెప్తున్నా. ఎలా అంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మనం ఎంతైతే సేమియా తీసుకుంటామో దానికి 2 ఇంతలు వాటర్ తీసుకుని అందులో కొద్దిగా పసుపు, అలాగే అందులో సాల్ట్ కూడా వేసుకుని దీన్ని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎలాగంటున్నారా? ఎలా ఉడికించుకోవాలంటే మనం ఇలా చేత్తో పట్టుకుంటే కొద్దిగా పలుకు ఉండాలి, అలాగే మెత్తబడాలి. అలా చూసుకుని దీన్ని ఉడకబెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలండి, మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా కలుపుతూ ఒక 2 to 3 minutes వరకు దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు ఇది ఎలా ఉడికించుకుని ఎంతవరకు ఉడకాలో కూడా మీకు చూపిస్తాను. సో చూడండి, ఆల్మోస్ట్ ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని ఒక చేత్తో ఇలా తీసుకుంటే అదిగో కొద్దిగా ఉడకాలి, అలాగే కొంచెం పలుకు ఉండాలి. ఇలా ఈ టైంలో దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి సో అలా ఉడికించేసుకున్నాక ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న దాంట్లో కొద్దిగా మనం చల్లని నీళ్ళు పోసుకున్నాం అనుకో, అవి దేనికి దానికి పలుకులుగా విడిపోతూ ఉంటాయి. సో అలా చేసుకున్న దాన్ని ఒక 2 మినిట్స్ మనం చల్లారబెట్టుకోవాలి. ఇంతలోకి మనం పోపుకి కావాల్సినవి ఏంటో చూసేద్దామా? కొద్దిగా శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పు, 4 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ తీసుకుని కళాయి మీద ప్యాన్ పెట్టేసి అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసేసుకుని మనం ఇవన్నీ సిద్ధం చేసుకున్నవన్నీ అందులో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపు వేగాలి బాగా. సో బాగా వేగిన తర్వాత అందులోకి కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అంటే మనం ఆల్రెడీ వేసామనుకో, కొద్దిగా ఇందులో కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో గాయస్, మీకు మాత్రం నచ్చితే మాత్రం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో పోపులన్నీ వేగిపోయినాయి కాబట్టి అందులో కొద్దిగా పసుపు, మనం చల్లారి పెట్టుకున్న ఈ సేమియాలు కూడా అందులో వేసేసుకోవాలి.
చూసారా ఎలా ఉన్నాయో? ముద్ద ముద్దగా అవ్వకుండా ఎంతలా perfect cook అయిందో. సో ఇలా కుక్ చేసుకుంటే వావ్ అనాల్సింది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందులోకి లైట్గా సాల్ట్ ముందు చూసుకోండి, సాల్ట్ మనకు టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని దీన్ని కలబెట్టేసుకోవాలి. అటు ఇటు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు లెమన్ని దాంట్లో పిండుకోవాలి. సో అందులోకి లెమన్ కూడా ఒకటి లేదా రెండు, మనం పులుపు ఎంతైతే ఇష్టపడతామో అంతలా. నేనైతే 1-2 లెమన్స్ అయితే వేసేసాను. సో మీకు ఇంకా పులుపుగా కావాలనుకుంటే ఇంకా లెమన్ పిండుకుని అంతే, అటు ఇటు సర్వ్ చేసేసుకోవడమే. మన టేస్టీ టేస్టీ సేమియా పులిహోర అయితే చాలా ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. ఇందులో కొద్దిగా జీడిపప్పు అలాగే వేరుశెనగ గుడ్లు కూడా వేసుకోవచ్చు, అవి కూడా వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే ఇలా చేయడం వల్ల మీకు చెప్తున్నా, ఓకేనండి. ఇలా దీన్ని చల్లారనివ్వాలి, చల్లారనిస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. సో అంతేనండి, రెడీ అయిపోయింది. And thank you for watching. Try it.